శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో కన్యారాశి వారికి ఏప్రిల్ మాసంలో వారి గోచార మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కన్యారాశికి అధిపతి బుధగ్రహం. కన్యారాశిలో ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. సో గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే కన్యారాశి వారికి ఏప్రిల్ మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దామండి. మొదటిగా రాశ్యాధిపతి బుధగ్రహం 9 ఏప్రిల్ అంటే ఏప్రిల్ 9వ తారీఖు వరకు కూడా ఆయన వక్రీకరించిన స్థితిలో మేషరాశిలో ఉంటారు. 10వ తారీఖు నుండి 24 ఏప్రిల్ వరకు కూడా వక్రీకరించిన స్థితిలోనే మీనరాశిలో కంటిన్యూ అవుతారు. తదనంతరం 25వ తారీఖు నుండి మాసాంతం వరకు కూడా వక్రగతిని వదిలి ముందుకు వెళ్తారు. మరి ద్వితీయ నవమాధిపతి శుక్రుడు, ఈ యొక్క శుక్రగ్రహం ఉచ్చస్థితిలో ఉంటారు. అంటే బలమైన స్థానం శుక్రుడికి మీనరాశి అండి. మీనంలో 23వ తారీఖు వరకు ఉండి 24 ఏప్రిల్ నుండి ఆయన అష్టమ స్థానమైనటువంటి ఈ యొక్క మేషానికి రాబోతున్నారు. మరి తృతీయ అష్టమాధిపతి అయినటువంటి యొక్క కుజుడు ఈ మాసంలో శనితో కలిసి కుంభరాశిలో అంటే 6వ స్థానంలో ఉంటారు. అంటే 6వ స్థానం అంటే కన్య నుండి 6వ స్థానం కుంభం అవుతుంది. కుంభరాశిలో కుజుడు శనితో కలిసి 23 ఏప్రిల్ వరకు ఉంటారు. 24 ఏప్రిల్ నుండి 7వ స్థానం అంటే ఈ యొక్క మీనరాశిలో స్థితి పొంది ఉంటారండి. చతుర్థ సప్తమాధిపతి 4 మరియు 7వ స్థానాధిపతి గురుగ్రహం అష్టమ స్థానంలో ఈ మాసం అంతా అక్కడే ఉంటారు. రవి 12వ స్థానం అంటే కన్యరాశికి 12వ స్థానాధిపతి రవి అవుతారు. ఈ యొక్క రవిగ్రహం మనకు 13 ఏప్రిల్ వరకు మీనరాశిలో ఉంటారు, మిత్రక్షేత్రంలో. తదనంతరం 14 ఏప్రిల్ నుండి నెల రోజుల పాటుగా మేషరాశిలో ఉంటారు అష్టమ స్థానంలో. సో అష్టమ స్థానం అయినా కూడా రవికి మేషం అనేది బలమైన స్థానం అండి. రాహు విషయానికి వచ్చే వరకు రాహు సప్తమంలో మీనంలో ఉంటారు. కేతువు జన్మంలో అంటే మీకు జన్మరాశిలో కన్యరాశిలో స్థితి పొంది ఉంటారు. సో ఇది గ్రహస్థితి అండి. మరి విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది అని అంటే పంచమాధిపతి శనైశ్వరుడు అష్టమాధిపతి కుజుడితో కలిసి 6వ స్థానంలో ఉన్నారు. సో విద్యార్థులకి లాట్ ఆఫ్ డిస్ట్రాక్షన్స్ ఉంటాయి. డివియేట్ అవటము, ఫోకస్ చేయలేకపోవటము, ఏం చదవాలో ఎలా స్టార్ట్ చేయాలో కన్ఫ్యూజన్లో ఉంటారండి. సో మీరేంటంటే గురువులు, సీనియర్స్, ఎక్స్పర్ట్స్ యొక్క సలహా మేరకు మీరు తీసుకోబోయే కోర్సులు కానీ చదువు విషయంలో కానీ వారి హెల్ప్తోనే ముందుకెళ్ళాలి.
సో కాబట్టి ఏంటంటే కొంత డిస్ట్రాక్షన్ లేకుండా జాగ్రత్త పడాలండి ఈ మాసంలో. మూడవ వారం తర్వాత కాస్త తగ్గుతుంది. ఎందుకంటే కుజుడి యొక్క స్థితి అనేది శనితో విడిపోతుందండి 24 నుండి, అంటే 23వ తారీఖు వరకు కూడా సందిగ్ధత. మీరు ఏదైనా గవర్నమెంట్ సంబంధమైన పరీక్షలు కానీ రాస్తూ ఉంటే, నోటిఫికేషన్ కూడా రాస్తూ ఉంటే అలాంటి వాటి విషయంలో కూడా రెండో వారం తర్వాతనే బాగుంది. ఎందుకంటే రవిగ్రుల యొక్క స్థితి అనేది అష్టమంలో ఉంటుంది. So even though it is పెద్ద అంత ఎక్సలెంట్గా లేకపోయినా పర్వాలేదు అన్నట్టుగానే ఉంటుంది. సో ఈ యొక్క మెడిసిన్, ఈ టెక్నాలజీ సంబంధించిన వారికి బాగుంటుందండి. ఎందుకంటే శని కుజ టెక్నాలజీ, రవి గురు డాక్టర్ వైద్యం సంబంధం. సో ఇలాంటి కాంబినేషన్ వారికి పర్టికులర్గా 13వ తారీఖు నుండి 23 వరకు కూడా బాగుంటుందని చెప్పవచ్చు. మరి వృత్తిలో ఎలా ఉంటుంది అంటే దశమాధిపతి ఈ యొక్క బుధగ్రహం 9 ఏప్రిల్ వరకు కూడా అష్టమంలో ఉంటారండి. సో కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. ఉండాలా ట్రాన్స్ఫర్ అవ్వాలా, లేక ఉండాలా క్విట్ అవ్వాలా, ఇలాంటి స్థితి కాస్త కన్ఫ్యూజ్లో ఉంటుంది. తదనంతరం 10వ తారీఖు నుండి ఈ యొక్క బుధుడు సప్తమ స్థానంలో ఉంటారండి. సో అక్కడ శుక్రుడితో కూడా కలిసి ఉంటారు. ఉద్యోగపరంగా దూర ప్రాంతానికి వెళ్ళాల్సి రావటం, అనుకోని విధంగా ట్రాన్స్ఫర్ కూడా కొంతమందికి, అంటే వేరే బ్రాంచ్కి వెళ్ళటము, వేరే ప్రాంతానికి వెళ్ళటము, అలాంటి పరిస్థితులు కొన్ని మీకు ఎదురవుతాయని చెప్పవచ్చు. సో అక్కడ బలమైన శుక్రుడితో ఉన్నారు కాబట్టి బుధుడికి కూడా కాస్త బలహీనత తగ్గిందే అని చెప్పాలి. సో ఉద్యోగ విషయంలో ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఏది ఏమైనా ఉద్యోగం సడన్గా మారడానికి అంత అనుకూలమైన స్థితి అయితే కాదండి. కాకపోతే కొంతమందికి మాత్రమే లక్కు స్థానాధిపతి శుక్రుడు ఉన్నారు కాబట్టి కొంత హైయర్ ప్యాకేజ్ తోటి ఏదైనా సడన్గా బయట ప్రాంతానికి, బయట బ్రాంచ్కు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం మాత్రం ఉంది. సో ఆబ్వియస్గా చూస్తే ఏంటంటే మంచి ప్యాకేజ్కు లేకుంటే మంచి జాబ్ కోసం క్విట్ చేసి ప్రయత్నం చేయటం మాత్రం మంచి సమయం అయితే కాదు. ఇది గోచార ఫలితాల రీత్యా. ఒకవేళ మీకు తప్పనిసరి అనుకుంటే మీ యొక్క వ్యక్తిగత జాతకం ద్వారా పరిశీలించుకున్న తర్వాత ముందుకు వెళ్తే సరిపోతుంది. మరి వ్యాపారంలో ఎలా ఉంటుంది? ఏడవ స్థానం వ్యాపారాన్ని సూచిస్తుందండి. ఏడవ స్థానంలో ఎవరెవరు ఉన్నారు? రాహు ఉన్నాడు, రవి 13 తారీఖు వరకు ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క కుజుడు 24 నుండి జాయిన్ అవుతున్నారు. శుక్రుడు 9వ స్థానాధిపతి 23 దాకా ఉంటారు. పాజిటివ్ ఏంటంటే శుక్రుడే 9వ స్థానాధిపతి. మిగిలిన 12వ స్థానాధిపతి రవి రాహుల యొక్క స్థితి అంత మంచిది కాదు. అంటే 2 పాళ్ళు నష్టం ఉంటే ఒక పాలు లాభం ఉన్నట్టుగా ఉంటుందండి. సో ధనం సంపాదన ఉంటుంది, కానీ వెంటనే ఖర్చులు కూడా నష్టం కూడా గోచరిస్తూ ఉంది. సో కాబట్టి ఏంటంటే వ్యాపార విషయంలో కొంచెం ఆచితూచి అడుగులు వేయాల్సిన పరిస్థితి ఉంది. ఒకవేళ కుటుంబ వ్యాపారం చేస్తూ ఉంటే అలాంటి వారికి బాగుంటుంది. జీవిత భాగస్వామి పేరు మీద వ్యాపారం చేస్తూ ఉంటే వారికి కూడా బాగుంటుంది. ఎందుకంటే ద్వితీయ నవమాధిపతి శుక్రుడు 7వ స్థానంలో ఉన్నారు. సో కాబట్టి ఎవరైతే స్త్రీల పేరు మీద చేస్తూ ఉంటారో వాళ్ళకి ఈ మాసంలో కాస్త వ్యాపార పరంగా బాగుంటుంది అని చెప్పవచ్చండి. మరి ఆర్థిక విషయాలు ఎలా ఉంటుందని అంటే 2వ స్థానాధిపతి శుక్రుడు 7లో ఉన్నాడు కాబట్టి ఏదైనా ధనం వస్తుందా అంటే ముఖ్యంగా వ్యాపారం ద్వారానే. ఈ మాసంలో ఉద్యోగం ద్వారా అనుకోకుండా ఇంక్రిమెంట్లు కావచ్చు, సడన్ మనీ అనేది అవకాశం తక్కువ. మీ యొక్క వ్యవహారాల ద్వారా కుటుంబ వ్యాపారాలు ఏమైనా ఉంటే వాటి ద్వారా ధన సంపాదన ఉంటుంది. ఈ యొక్క స్వీట్ షాప్ కానీ, బంగారు నగలు, ఆభరణాలు ఇలాంటి వారికి, కాస్త బట్టల షాప్ ఇలాంటి వారికి బాగుంటుంది అని చెప్పవచ్చు. మరి ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే పంచమాధిపతి శని కుజుడితో కలిసి ఉన్నారు. అష్టమాధిపతి, అష్టం అంటే షడన్ కాబట్టి ఇది లాస్ని ఇండికేట్ చేస్తుందండి. నష్టాలను ఎక్కువగా చూపిస్తూ ఉంది కాబట్టి ట్రేడింగ్కి ఇది అనుకూలమైన కాలం కాదు. సో ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు తప్పనిసరి అన్నప్పుడు లాంగ్ స్టాండింగ్, కొంతకాలం ఆచితూచి వ్యవహరించే వరకు ఉండగలిగితే మాత్రం మీరు లాంగ్ స్టాండింగ్ 2 months పెట్టండి, 3 months పెట్టండి, లేకుంటే ఇంకా లాంగ్ పెట్టేసుకున్నప్పుడు సరిపోతుంది. So day trading, short term trading చేస్తే మాత్రం ఈ మాసంలో అనుకూలత అనేది చాలా తక్కువ. ఎందుకంటే 6లో గ్రహాలు ఉన్నాయి, 8లో గ్రహాలు ఉండబోతున్నాయి కాబట్టి సో అంత అనుకూలత లేదు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మరి వాహనం, ప్రాపర్టీ సంబంధం చూస్తే చతుర్థాధిపతి గురుగ్రహము అష్టమంలో ఎప్పటి నుంచో ఉన్నారు, బాగానే ఉంది. మరి రాశాధిపతి బుధుడు కూడా మనకు అష్టమంలో 10వ తారీఖు వరకు ఉంటారు. కాబట్టి ప్రాపర్టీ విషయంలో తీసుకుందామా వద్దా, ముందుకు వెళ్దామా వద్దా లాంటి సందిగ్ధత ఉంటుంది. కానీ ఏదేమైనా అంత అనుకూలంగా లేదు. శని కుజుల యొక్క స్థితి కూడా 6వ స్థానంలో ఉంది కాబట్టి ప్రాపర్టీ సంబంధమైన విషయాల్లో కూడా ఈ మాసం అంత అనుకూలంగా లేదు అని మనకు ఈ యొక్క గోచార ఫలితాల రీత్యా గోచరిస్తూ ఉందండి. ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్ చూసాము, ప్రాపర్టీ చూసాము, కుటుంబ సభ్యుల వ్యవహారం ఎలా ఉంటుంది, family అండ్ family హ్యాపీనెస్ అంటే ద్వితీయాధిపతి శుక్రుడు 7వ స్థానంలో ఉన్నారు. కాబట్టి ఏంటంటే మీరు ఈ మాసంలో 10వ తారీఖు నుండి నెలాఖరు వరకు మధ్యన బహుదూరంలో ఉన్న బంధుమిత్రులను, కుటుంబ సభ్యులను కలుసుకునే విధంగా కూడా మనకు గోచార ఫలితాల రీత్యా కనబడుతూ ఉందండి. అదేవిధంగా మరి జీవిత భాగస్వామి విషయంలో కావచ్చు, దాంపత్య జీవితం ఎలా ఉందంటే శుక్రుడు యొక్క స్థితి ఉంది కాబట్టి అదొక పాజిటివ్గా ఉన్న, రవి రాహుల యొక్క స్థితి, అష్టమాధిపతి కుజుడి యొక్క స్థితి మాసాంతం రావటం వల్ల ఏమవుతుందంటే ముఖ్యంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి దాంపత్య జీవితంలో. సో ఏదైనా జీవిత భాగస్వామికి చిన్నపాటి అనారోగ్యం కావచ్చు లాంటివి కనపడుతూ ఉన్నాయి. శుక్ర రాహు మరియు బుధ స్థితి ఉంది కాబట్టి, రాహు స్థితి ఉంది కాబట్టి ఏంటంటే సో హార్మోనల్ ఇష్యూస్ కానీ, పదాలకు సంబంధమైన ఇబ్బందులు కానీ, కడుపుకు సంబంధమైన ఇబ్బందులు కానీ కాస్త గోచరిస్తూ ఉన్నాయండి. అదేవిధంగా శుక్ర రవి కాంబినేషన్ కూడా ఉంది కాబట్టి ఐ సంబంధం, కంటి సంబంధం కూడా చిన్నపాటి సమస్యలు తలెత్తే అవకాశం అయితే కనపడుతూ ఉంది. మొత్తంగా చూస్తే ఉద్యోగస్తులకు ఈ మాసం అంతంత అనుకూలంగా లేదు. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్లో సరైన సమయం కాదు. ప్రేమికుల మధ్య లుకలుకలు, మాట పట్టింపులు, గొడవలు జరిగే అవకాశం ఉంది. మరికొంతమంది ప్రేమికులు విడిపోయే అవకాశం కూడా కనపడుతూ ఉంది. సో ఇక్కడ ధనం విషయంలో ద్వితీయాధిపతి 9లో ఉన్నారు కాబట్టి కుటుంబ సభ్యుల నుంచి కాబట్టి కుటుంబ వ్యాపారంలో ఉన్న వారికి మాత్రం వారికి ధన సహాయం అందుతుంది అని చెప్పవచ్చు. సో మరి remedies విషయంలో చూస్తే మీ యొక్క రాశ్యాధిపతి బుధగ్రహం బలహీనంగా ఉన్నారు. అష్టమంలోను మరియు సప్తమ స్థానంలో నీచ స్థానంలో ఉన్నారు కాబట్టి బుధుడికి జపం, తర్పణం, హోమం చేయించుకోవటం, అదేవిధంగా విష్ణు సహస్రనామావళి పఠనం చేయటం మంచి ఫలితాన్ని ఇస్తుందండి. సో వ్యయాధిపతి రవి కూడా 7వ స్థానంలో, బాధక స్థానంలో, బహుదూరంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ రవికి సంబంధించిన రెమెడీ మీకు వ్యయాధిపతి అవుతారు. 6, 8, 12 స్థానాధిపతులకి ధాన్యాలు దానం ఇవ్వటం మంచిది. కాబట్టి అండి గోధుమలు ఆదివారం పూట దానం ఇవ్వటం, లేదా గోధుమ వంటలు, గోధుమ రొట్టెలు, గోధుమతో చేసినటువంటి స్వీట్ వంటకాలు ఏవైతే ఉన్నాయో ఆదివారం దానం ఇవ్వటం వల్ల కూడా ఎదుటి వాళ్ళకి ఇవ్వటం కూడా మీ ద్వారా, మీ చేతి ద్వారా ఇవ్వడం ట్రాన్స్ఫర్ ఆఫ్ ఎనర్జీ అవుతుంది. సో బాగుంటుంది. సో ఏది ఏమైనా కూడా మొత్తం మీద మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చండి. ఆరోగ్య విషయంలో చూస్తే 9వ స్థానాధిపతి యొక్క శుక్రుడు 8వ స్థానానికి 24వ తారీఖు వస్తున్నాడు. కాబట్టి మూడవ వారం తర్వాత నాలుగో వారంలో చివరి వారంలో తండ్రి గారి ఆరోగ్యం కాస్త చెకప్ చేసుకుంటే సరిపోతుంది. సో thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.